నువ్వు మమ్మల్ని కష్టకాలంలో కనపడకుండా దాక్కుని మమ్మల్ని వదిలేసే దేవుడని మా వాళ్ళు ఊరికే అనుకోరు కదా. మన సంస్కృతిలో దేవుడి గురించిన అభిప్రాయం ఏమిటంటే, దేవుడు మనకు దూరంగా ఉండేవాడు, ఆయన మన గోడు పట్టించుకునేవాడు, మన నుదుటి మీద గీత గీసేవాడు, లేక మనకు తలరాత వ్రాసి మన తిప్పలకు మనల్ని విడిచిపెట్టి ఆయన సుఖాలలో ఆయన తేలియాడేవాడు అనే ఒక దురభిప్రాయం అనేక మతాలలో పెనవేసుకుపోయింది, వేళ్ళూనుకుని ఉంది. కానీ కేవలము ఇదిగో ఈ బైబిల్ దేవుడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మాత్రమే దేవుడు సమీపముగా ఉండేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Our God is a God who can come close to us, near to us, so dear to us. ఆయన మనకు సమీపముగా, ప్రియమైన వాడిగా, దగ్గరగా ఉండేవాడు. కానీ ఆ నమ్మే విషయములో, అనుసరించే విషయములో, నిజమేనని ఆ క్లిష్ట సమయములో అర్థం చేసుకునే విషయములో అనేక మంది తప్పిపోతున్నారు. కనుక దేవునిలో ముందుకు బలంగా సాగలేకపోతున్నారు. మన దేవుడు మనల్ని నడిపించే దేవుడు, ఎంత దూరమైనా ఏ పరిస్థితుల్లోనైనా. అలాంటి దేవుడు బైబిల్ గ్రంథములో ఎన్నో మరి మానవ కోటి కొరకు ఉపకారాలు తలపెట్టారు, ఎన్నో వాగ్దానాలు చేశారు.